Operation success, patient dead. ఈ మాట నేనన్నదో, ఎవరో దారెమ్మడి పోయేటప్పుడు అన్నదో, వ్యక్తులుగా ఎవరో ఒకరు అన్నది కాదు. స్వయంగా దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ పదాలు వాడింది. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ లాగా ఉండకూడదు అని. ఏం ఆపరేషను? స్వయంగా కామెంట్ చేసింది స్పీకర్ కార్యాలయం. స్పీకర్ కార్యాలయం ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ లాగా ఉండకూడదు అని. ఎందుకున్నది, ఏం జరిగిందని ఒక్కసారి పరిశీలిస్తే, గత అసెంబ్లీ ఎన్నికల తరువాత బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలో కలిశారు. కలిసిన తర్వాత రకరకాల జిమ్మిక్కులు వేస్తూ ఉన్నారు. అసలు మేము ఇంకా టీఆర్ఎస్లోనే బీఆర్ఎస్లోనే ఉన్నామని కొంతమంది, మా ఇంట్లో కేసీఆర్ ఫోటో ఉంది అని ఒకరిద్దరు, మా కేసీఆర్ అంటే ప్రాణం కానీ బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినామని కొంతమంది, అసలు కాంగ్రెస్లో మేము చేరనే చేరలేదని ముఖ్యమంత్రి పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. చిత్ర విచిత్రమైన ట్వీట్స్ అన్నీ చేస్తూ ఉన్నారు ఈ 10 మంది. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పోరు, కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో పాల్గొనరు, కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగానే కాంగ్రెస్ పార్టీలో చేరిలు, కండువా కప్పుకున్నారు, చేయాల్సిన పనులన్నీ చేశారు. వీళ్లకు ఫిరాయింపుల చట్టం ప్రకారంగా వీళ్ళని అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ స్వయంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, కొంతమంది ఎమ్మెల్యేలు స్పీకర్కి మెమోరాండాలు ఇవ్వడం, లేట్ అవుతుందని హైకోర్టుకు పోవడం, తర్వాత సుప్రీంకోర్టుకు పోవడం, ఇవన్నీ జరిగిన విషయం కూడా ప్రజలకు విదితమే. సుప్రీంకోర్టు కూడా మీరు రీజనల్ టైంలో మేము యాక్షన్ తీసుకుంటున్నాం అని చెప్తున్నారు. అసలు రీజనల్ టైం అంటే ఏంటి? ఈ 5 సంవత్సరాల కాలం అయిపోయిన తర్వాత, కాల పరిమితి అయిపోయిన తర్వాత అప్పుడు యాక్షన్ తీసుకుంటారా? ఎవరి మీద తీసుకుంటారు? ఏమని తీసుకుంటారు? తీసుకొని ఏం చేస్తారు? ఇవన్నిటికీ మన ముందున్న డౌట్సే. అందుకనే సుప్రీంకోర్టు అన్నది ఏంటంటే, మీరు ఏ టైంకు తీసుకుంటారు, అసలు రీజనల్ టైం అంటే మీనింగ్ ఏంటి? అందుకని ఆ యాక్షన్ అనేది ప్రజాస్వామ్యాన్ని రక్షించేదిగా ఉండాలి, ప్రజాస్వామ్య భద్రతగా ఉండాలి. మీరు యాక్షన్ తీసుకోవడం కనుక లేట్ చేసినట్టయితే అదే ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇంకా ప్రజాప్రతినిధులుగానే అసెంబ్లీలో కొనసాగుతారు కదా. మరి కొనసాగినప్పుడు ప్రజాస్వామ్య విలువలకు అర్థమే ఉంది, ఓట్లేసిన ఓటర్లకు మనం ఏం విలువనిచ్చినట్టు అని స్పష్టంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన విషయం మనం చూసాం. దానికి ఇప్పుడు కొత్తగా ఏంటయ్యా అంటే, ప్రత్యర్థులకి నోటీసులు ఇవ్వలేదు కాబట్టి, అంటే ఎదురు పార్టీ వాళ్ళకు నోటీసులు ఇవ్వలేదు కాబట్టి దానికి జవాబు చెప్పలేకపోతున్నాము అని లాయర్లేమో దానికి జవాబు చెప్పకుండా తప్పించుకునే విషయం కూడా చూసాం. దానికి సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకొని స్వయంగా రిజిస్ట్రార్ ద్వారా, సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ ద్వారా వీళ్ళందరికీ నోటీసులు పంపిస్తామని, ఆ నోటీసులో స్పీకర్ కార్యాలయం అంటే సెక్రటరీకి, స్పీకర్కి, వీళ్ళందరికీ కూడా నోటీసులు పంపిస్తామని చెప్పేసి దాన్ని వాయిదా వేస్తూ జవాబులు ఇమీడియట్గా 22వ తారీఖు వరకు మీరు ఇవ్వాలని చెప్పేసి నోటీసులు పంపిస్తున్న విషయం కూడా చూసాం. స్పీకర్కి నోటీసులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉందా? స్పీకర్ స్పీకర్గా వ్యవహరించాలి కదా. ఒక పార్టీ నుంచి గెలిచినప్పటికీ స్పీకర్ అయిన తర్వాత కొన్ని అలవాట్లు నేర్చుకోవాల్సింది, కొన్ని సాంప్రదాయాలు పాటించాల్సింది. ఆ ప్రకారంగా ఇప్పటిదాకా దాన్ని లేట్ చేసుకుంటూ రావడం అంటే, సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చేదాకా చూడడం అంటే అంత గౌరవాన్ని తెచ్చిపెట్టదు. బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ చాలామంది మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే ఉప ఎన్నికలు వస్తాయి, వీళ్ళు అనర్హులుగా అవుతారు, ఉప ఎన్నికలు వస్తాయి. ఇదంతా చూస్తూ ఉంటే స్పష్టంగా ఉప ఎన్నికలు వస్తాయి అనేది అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే వీళ్ళు భయపడుతున్న తీరు, అంటే ఫిరాయించిన ఎమ్మెల్యేలు భయపడుతున్న తీరు, స్పీకర్ కార్యాలయం చేస్తున్న పద్ధతి, వాళ్ళ తరపు లాయర్ల ఆర్గ్యుమెంట్లు, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఓ కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళందరూ. దీని స్థితిలో ఖచ్చితంగా అనర్హులుగా అవుతారు, సుప్రీంకోర్టు అంత సీరియస్గానే ఉన్నది అని అనిపిస్తూ ఉన్నది మనకు. ఆ ఉప ఎన్నికలు వస్తాయేమో అనేదే మనం అనిపిస్తూ ఉంది, వస్తాయి అనేది కూడా ఖచ్చితంగా కూడా అనిపిస్తూ ఉంది.